ఇది మీరు చూస్తున్న రోడ్డు ముప్పై ఫీట్ల రోడ్డు. మనకు దీని పక్కన ఒక చిన్న మట్టి గుట్ట ఉంటుంది. ఇదే రోడ్డుకు దాదాపు ఒక మనకు ఐదు వందల ఫీట్ల నుండి ఆరు వందల ఫీట్ల వరకు రోడ్డు ఫేసింగ్ వస్తుందండి. మొత్తం పదమూడు ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనం చూస్తున్నాం మొత్తం ఇది ప్లే ల్యాండ్. ఇందులో ప్రజెంట్ అయితే ఇప్పుడు కల్టివేషన్లో మాత్రం లేదు. మనం మనమే బోరు వేసుకోవాలి, కావాలంటే బావి కూడా మనమే తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇందులో ప్రజెంట్ బోరు బావి ఏం లేదు, కావాలంటే వేసుకోవాలి. ఓకే, ఇది జనగామ నుండి ముప్పై కిలోమీటర్లు, వరంగల్ హైదరాబాద్ నేషనల్ రోడ్డు నుండి పది కిలోమీటర్ దూరంలో వస్తే ఈ సైడ్ మీదకి రావచ్చు. వరంగల్ నుండి మనకు ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ వస్తుంది. మొత్తం పదమూడు ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. దీనికి మనకు ల్యాండ్కు సంబంధించిన భూమి పత్రాలు అన్నీ ఉన్నాయండి. గతంలో పంతొమ్మిది వందల యాభై నుండి రెండు రెండు వేల ఇరవై ఐదుకు కావాల్సిన మనకు అన్ని రకాల పేపర్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. దీనికి డిజిటల్ పాస్బుక్ ఉన్నది, మూడు రంగుల పాత పాస్బుక్ కూడా ఉన్నదండి. ఎటువంటి ఇబ్బంది లేదు. చూడొచ్చు వీడియోలో మనకు రోడ్ ఫేసింగ్ నేల మాత్రం సూపర్ అండి, ఎర్ర నేల. ఒక మంచి సైడ్ కావాలి, అది బీటీ రోడ్డుకు దగ్గరలో ప్లస్ నేషనల్ రోడ్డుకు దగ్గరలో కావాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. ఇందులో బోరు వేసుకోవాలండి. చూడొచ్చు మన వీడియోలో ఆ మట్టి గుట్ట మనకు రాదు. ఈ మొత్తం చదును చేసిన దాని పక్కన ఉన్న కంచె మాత్రమే మనకు వస్తుంది. ఇది రైతు బిట్టు కాబట్టి ఎటువంటి హద్దులు ఏర్పాటు చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, రైతు చెప్తున్న ధర రైతు ఎకరానికి ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారండి. కూర్చుంటే తగ్గొచ్చు. చూడొచ్చు, మనకు విలేజ్ కూడా దగ్గరలో ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో విలేజ్ ఉంటుంది. Okay friends, thank you.